హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం పాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. పాయ పులుసు మనం చాలాసార్లు మన ఛానల్ నుంచి పాయ పులుసు అయితే మనం ప్రిపేర్ చేసుకొని చూసుకున్నాం కదా. ఇప్పుడు ముస్లిమ్స్లు ఏ విధంగా చేసుకుంటారో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ పద్ధతిలో అయితే వాళ్ళు చేసుకునే పద్ధతిలో మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మనం పాయాన్ని తీసుకొని ఈ యొక్క 7-8 కాళ్ళు ఉంటాయండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. పైన క్లీన్ చేసి దాంట్లో బాగా కడిగి కుక్కర్లో, ఒక చిన్న కుక్కర్లో పెట్టుకున్నానండి. ఇలాచీలు 3, ఒక పులావాకు, లవంగాలు ఒక 4, ఒక స్టార్ పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, కొంచెం సోంపు అండి, అది ఒక అర స్పూన్ సోంపు, కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అల్లం అక్కర్లేదు, ఓన్లీ వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో అయితే మీరు చేసుకొని చూసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. అద్భుతమైన రుచిని అయితే మీరు చూస్తారు ఇలా చేసుకుంటే. చెక్క కూడా వేసుకోండి. ఇవన్నీ మనం పాయాన్ని ఉడకపెడతానికి వేస్తున్నామండి. లవంగాలు కూడా వేసేసాం. ఉల్లిపాయలు 4 ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయలు చాప్ చేసి, మరి ఫుల్ వేయాల్సిన అవసరం లేదండి. ఒక అర పాయ వేసుకోండి సరిపోతుంది. కొంచెం వాటర్ వేయండి, లేకపోతే బయటకు చిమ్మేస్తుంది. పసుపు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకుంటే ముక్కలకి మనకు సాల్ట్ అయితే పడుతుంది. ఇట్లా వేసుకున్న తర్వాత కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉండనివ్వండి స్టవ్ మీద. 6 విజిల్స్ అయితే కంపల్సరీ వస్తే మనకి దాంట్లో ఉన్న జ్యూస్ అంతా మీకు బయటకు వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. 6 విజిల్స్ వచ్చేసినాయండి. ఇప్పుడు మనం దాన్ని తాలింపు పెట్టుకుందాము. ఒక కుక్కర్ని తీసుకుందామండి. ఆ కుక్కర్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాము. 2 ఉల్లిపాయలు అయితే ఈ విధంగా సన్న నిలువుగా ముక్కలు కోసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించి మనం పక్కన పెట్టుకుందామండి. తీసేసి ఇదిగోండి ఈ విధంగా తీసి ఉంచుకోవాలండి వాటిని. ఇప్పుడు అదే నూనెలో, ఇంకా మనం నూనె వేయాల్సిన అవసరం లేదండి. అదే నూనెలో ఒక ఉల్లిపాయది మనం కచ్చాపచ్చాక మిక్సీలో వేసుకొని దాన్ని కూడా వేసుకోండి. ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు దీనికోసం మసాలాస్ అయితే మనం ఏం వేయాలి అనేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కారం 1 స్పూను, కాశ్మీరీ మిర్చి 1 స్పూను, టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇది కారం ఒకవేళ మీకు సరిపోయినప్పుడు అయితే మనం ఇంకా అడ్జస్ట్ చేసుకుందామండి. ఇదైతే సరిపోతుంది. కొంచెం పసుపు, ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్ ఫుల్ ధనియాల పొడి. ధనియాల పొడి ఎక్కువ ఉండాలండి. కాళ్ళ పులుసులో ధనియాల పొడి అనేది మస్ట్ అండ్ should కొంచెం ఎక్కువ ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్, ఇది జీరా పౌడర్ ఒక పావు స్పూన్. ఇట్లా ఇవి వీటిల్ని మనం ఇప్పుడు వేగుతున్న ఉల్లిపాయల్లో వేసేద్దాం. ఇదిగోండి, వేగుతున్న ఉల్లిపాయలు వేసి వేయించుదామండి. మాడకుండా వేయించండి సిమ్లో పెట్టి. మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. అంతకుముందు మనం చేసుకున్న దానికంటే కూడా ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను చేసి చూసానండి, చాలా అద్భుతంగా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. నాకు హోటల్లో కూడా నేను తిన్నాను, హోటల్ టేస్ట్ ఎందుకు పనికిరాలేదండి దీని ముందు, అంత బాగుంది. అందరు కూడా అడిగి చేయించుకొని తింటున్నారు. ఇలాగా ఇలా వేయించుకోండి. వేగిందండి, మనకి కలర్ కూడా చేంజ్ అయింది. అన్ని మసాలాలు మాడకూడదండి, ఎందుకంటే మనం కారం వేసాం దాంట్లో. కాకపోతే మీకు మాడుతుంది అంటే కొంచెం వాటర్ పోసుకోండి, లైట్గా వాటర్ పోసి వేయించుకోండి, మాడదు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ముక్కల్ని మీకు ఆ లవంగాలు, తర్వాత మిరియాలు అవన్నీ రాకుండా ముక్క అవన్నీ అడుగున ఉండేలాగా ముక్కలు మాత్రం తీసి వేసుకోండి. వాటర్ అలా వదిలేసేసేయండి. దాంట్లో మీకు ఇలాచి అన్నీ ఉంటాయి, బడే ఇలాచి, చోట ఇలాచి మొత్తం ఉంటాయి. దాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు ఇట్లా లైట్గా వీటిని తిప్పుకోండి. చూసారా, సగం అయితే ఉడికిపోయింది కదా, ఉడికిపోయింది, కొంత ఉడికిందండి. ఇప్పుడు పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగేసుకోండి. 3 వేసుకోండి, 3 టేబుల్ స్పూన్ వేసుకొని పెరుగేయటం వల్ల మీకు జ్యూసీ జ్యూసీగా మీకు లిక్విడ్ అనేది పలసగా ఉండకుండా చిక్కగా చాలా టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకుని యాడ్ చేసుకోండి. 3 పచ్చిమిరపకాయలను కూడా ఈ సమయంలో యాడ్ చేసేసుకోండి. కొంచెం వేగనివ్వండి. ఇప్పుడు మనం ముక్కలు ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఈ విధంగా వడగట్టుకోండి. మిరియాలు అవన్నీ, పులావాకు కూడా వేసామండి. అవన్నీ మనకి ఇట్లా ఫిల్టర్ చేసేసుకొని వాటర్ పోసేసామండి. ఇలా కలుపుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? బయట తుఫాన్లు, వర్షాలు మన విజయవాడలో చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి. మీరు ఎవరైనా విజయవాడలో ఉంటే ఎలా ఉన్నారు?
కారం కూడా వేసుకోండి. కొంచెం సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. కొత్తిమీర కూడా వేయండి. కొత్తిమీరతో ఉడికితేనే మీకు కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇట్లా మొత్తం మీకు చూస్తారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. కారం ఉప్పు అనేది ఇప్పుడు మీరు చూసుకొని వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. అది ఉప్పు అనేది మీ ఇష్టం కదా, మీరు తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. వాటర్ ఇప్పుడు ఒక 4 గ్లాసెస్ వాటర్ అయితే పోసేసుకోండి. ఒక పెద్ద గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోసుకోండి. వాటర్ పోసిన తర్వాత మనం వేయించుకున్న ఉల్లిపాయలు ఇలా వేసుకుంటే ఉల్లిపాయలు వేయించి మంచి టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మన ముస్లిం సహోదరీమణులు ఇలాగే చేసుకుంటారండి, ఇలాగే చేస్తారు. వాళ్ళ కూరలు డిఫరెంట్గా టేస్ట్గా ఉంటాయి కదండి. వాళ్ళ పెళ్ళిళ్ళు పలావు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. వాళ్ళు నాకైతే చాలా నచ్చుతాయి. వాళ్ళు చేసే పద్ధతిలో ఈరోజు మీకు నేను చేసి చూపిస్తున్నాను. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. కారం కూడా ఏమన్నా మీకు కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక మెథడ్ ఇచ్చారండి, బ్రెయిన్. ఆ బ్రెయిన్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. అన్నీ వేసామండి. గరం మసాలా మనం వేయలేదు. గరం మసాలాలో చెక్క, లవంగ, బడే ఇలాచి, చోటే ఇలాచి, ఒక స్టార్ పువ్వు, గరం మసాలా మీకు తెలుసు కదా, అవన్నీ వేసాను. కొంచెం మిరియాలు కూడా యాడ్ చేశాను. గరం మసాలాలు ఆల్రెడీ నా దగ్గర ఉంటుందండి. దాన్ని అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ఫుల్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసానండి. అసలు కూర టేస్ట్ ఎక్కడ వస్తుందంటే దీంట్లోనే వస్తుందండి. ముక్క చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మీరు ఇట్లా పెట్టుకొని ఇట్లా అంటే చాలండి, మెత్తగా ఈ తినటం కూడా చాలా ఈజీ. మనం ఇప్పుడు ఈ చేసే పద్ధతిలో మనం కుక్కర్ విజిల్స్ మనం 6 విజిల్స్ వచ్చాయి కదండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసి కూర మెదడు కూడా వేసిన తర్వాత ఇంకొక 10 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. అప్పుడే మీకు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది కర్రీ. మంచి దాంట్లో జ్యూస్ అంతా మీకు బయటకు వచ్చేస్తుంది. ఆ జుట్టి జ్యూస్ తిన్నా కూడా అంత టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే paya కర్రీ ముస్లిం స్టైల్లో అయితే మీకు చేసి చూపించానండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి చేసుకొని ఏ విధంగా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అంతకంటే ముందు చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video.